సంఘానికి కూడా ఎల్లవేళలా
నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఇక్కడ విచ్చేసిన అతిథి మహాశయులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ
దాన్ని ఎవరు ఆపలేరు. కొన్ని స్కీములు ఎవరు ఆపేదానికి లేదు. నన్ను చూసి కాదు, ఇప్పుడు జగన్ చూసి ఏమని చెప్తున్నాను. ఇక్కడ
ప్రకాష్ గారికి అందరికీ పేరు పేరున
భానుప్రకాష్ గారికి మద్దతు ఇచ్చేదానికి మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాను. చెప్తున్నాను, భానుప్రకాష్ గారిని ఎందుకు గెలిపించాలని. రోజా గారిని రెండుసార్లు గెలిపించాము. ఆమె మొదటిసారి వచ్చినప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని నేను అప్పుల పాలైపోయాను, నా దగ్గర డబ్బులు లేదంటే కార్యకర్తలు నాయకులు అందరూ చేశారు. రెండోసారి ఎలక్షన్ వచ్చింది, నేను ఆస్తులు అమ్ముకున్నాను, పాస్తులు అమ్ముకున్నాను, అన్నీ అమ్ముకున్నాను అని చెప్పి మేము కూడా చెప్పాం, నిజంగా అమ్ముకున్నదేమని. ఆ విధంగా మీరందరూ సహాయం చేయాలి, మనందరూ సహాయం చేయాలని చెప్పి గెలిపించాం. గెలిపించిన తర్వాత ఆమె ఏపీఎస్సీ అధ్యక్షురాలుగైంది. ఏపీఎస్సీ అధ్యక్షురాలుగైన తర్వాత ఈ నియోజకవర్గంలో ఈ మండలంలోనే ఈ ప్రభుత్వ పొలాల్లో కానీ దీంట్లో ఏదైనా ఇండస్ట్రీ ఏర్పాటు చేసి మన నగిరి నియోజకవర్గ ప్రజలందరికీ సెవెంటీ పర్సెంట్, ఎందుకంటే దాంట్లో ఇండస్ట్రీ ఏర్పాటు చేసి సెవెంటీ పర్సెంట్ లోకల్కి ఇవ్వాలని చెప్పినారు. ఈ విధంగా కార్యక్రమం చేశారని చెప్పాను. ఆ కార్యక్రమం కాకుండా ఆమె సెవెంటీ పర్సెంట్ వసూలు చేసి జోబులు వేసుకుని పోయింది, బ్యాగులు వేసుకుని పోయింది. ఎవరికి ఎటువంటి అందు అందుకే భానుప్రకాష్ గారిని గెలిపించాలని చెప్పి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నేనే భానుప్రకాష్ అని చెప్పేసి కరెక్ట్ కార్యకర్తలు కష్టపడి అత్యధిక మెజార్టీ గెలిపించారు. ఈ నియోజకవర్గంలో సర్వసాధారణంగా గత మూడు నాలుగు ఎలక్షన్లు చూసినాము, మూడు నాలుగు వేల కంటే కూడా ఎక్కువ మెజార్టీ రావడం లేదు. ఈసారి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలతో గెలిపించాలని చెప్పి కోరుతున్నాను. ఆమె మేము పార్టీలో రాకముందు ఆమె పత్రికా పత్రికా విలేకరులతో చెప్పింది ఏమంటే, నేను వాళ్ళు ఉంటే వాళ్ళు నలుగురు ఐదు మంది ఉంటే నేను ఐదు వందలు గెలుస్తాను, వాళ్ళు లేకపోతే ముప్పై వేలతో గెలుస్తానని చెప్పడం జరిగింది. అలా కాకుండా మనం ఏం చేయాలంటే భానుప్రకాష్ గారిని ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు గెలిపించాల్సిన ప్రతి ఒక్కరికి పేరు.
ఇవాళ నగిరిని కాపాడుకుందాం, నగిరిని బాగు చేసుకుందాం, నగిరి డెవలప్ చేసుకుందాం అనే ఒక సంకల్పంతో అందరం కూడా ఒక చోటకు వచ్చాం. ఖచ్చితంగా దీని పర్యవసానం నగిరి రూపురేఖలు మారిపోతా ఉన్నాయి. నగిరి భవిష్యత్తు చేతిలో తీసుకోబోతా ఉన్నాం. ఇది మనందరి కోసం చేసే పని. ఎవరి స్వార్థాలు లేవు దీంట్లో, ఎవరి స్వార్థాలు లేవు. ఆమెలాగా కట్టుబట్టలతో ఎవరు రాలే ఇక్కడ. ఆ రోజు కట్టుబట్టలతో వచ్చి ఎండింటి బాటలు పట్టుకొని ఇంటింటికి తిరిగి ఈసారి ఓటైపోతే నాకు చావు తప్పితే వేరే మార్గం లేదు అని చెప్పి ఇంటింటికి తిప్పి సానుభూతి తీసుకుని ఆ రోజు గెలిచింది. వీళ్ళంతా పనిచేశారు ఆ రోజు నమ్మి పార్టీ చెప్పిందని ఏదో చేస్తున్నారు. కానీ కాన్స్టిట్యున్సీని నిలువు దోపిడీ చేసింది. కొండలు కొండలు మాయం చేశారు, చెరువులు కబ్జా చేశారు, ఇసుక రవాణా చేశారు, గుళ్ళ రవాణా చేశారు, భూములు కబ్జా చేశారు, శ్మశానాలు ఎగేశారు. ఇలా దేన్ని వదిలిపెట్టలే. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ సామంత రాజుల్లాగా మండలాన్ని ఒక కుటుంబ సభ్యుడు తీసుకొని ఏకి పారేశారు. ఎవరు నాయకులు లేరు, ప్రజలు లేరు, ఏమీ లేవు. ఎప్పుడు కూడా స్వార్థం, డబ్బు డబ్బు డబ్బు, నాకేంటి నాకేంటి నాకేంటి, ఏమిస్తావు ఏమిస్తావు ఏమిస్తావు, ఏం తీసుకెళ్ళచ్చు ఏం తీసుకెళ్ళచ్చు ఇంటికని అదే ధోరణి చెప్తే ఏ రోజు కూడా ప్రజల పక్షాన పోరాడిన పక్షాన లేదు, ప్రజల కోసం నిలిచింది లేదు, ప్రజల బాగోగులు చూసింది లేదు. దానికే చెప్తున్నా, మనమంతా సంఘటన కావాలి. పార్టీలు వేరైనా, కులాలు వేరైనా, వయసులు వేరైనా, మతాలు వేరైనా అంతా కూడా ఈసారి ఖచ్చితంగా మనమంతా కూడా రోజా మీద కానీ గెలిపించుకోకపోతే మళ్ళా ఓడిపోతే, ఈసారి ఆమె కానీ ఇంటికి పంపించకపోతే మన భవిష్యత్తు మన కావాల్సిన అవుతాం. అవన్నీ ఖచ్చితంగా తరికలు కొట్టి మీరు వేయించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉంది. అలా వేయించుకోగలిగితేనే మనం అనుకున్న లక్ష్యం సాధించగలుగుతాం. మనం కలిసిన దానికైనా, మనం పోరాడే దానికైనా, మనం రేపు నిల్చున్న దానికైనా ప్రతిఫలం ఉంటుంది. అలా చేస్తారని చెప్పి అందరికీ చెప్పాలి. మేమంతా కూడా కలిసి పోరాడని చెప్పండి.